అమ్మ తోడుంటేనే అతని ఆటో కిరాయికి కదిలేది. ఎర్నగూడెం, దేవరపల్లి మండలం, తూర్పుగోదావరి జిల్లా. మాసక గోపి తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం ఎర్నగూడెం గ్రామంలో ఆటో డ్రైవర్ గా జీవితం కొనసాగిస్తున్నాడు. అతని షేర్ ఆటో అమ్మ ఎక్కితేనే ప్రయాణం ప్రారంభిస్తాడు. అంటే అతను ఎంత దూరం ప్రయాణం చేసినా ఆటో వెనక సీట్లో అమ్మ ఉండాల్సిందే. ఇలానే గత 10 సంవత్సరాలుగా అమ్మ సత్యవతి తోడుగా తీసుకుని ఆటో సర్వీసు, కిరాయిలకు తిరుగుతూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు గోపి. మాసక గోపి ఆటో డ్రైవర్గా 1997 నుండి కిరాయి తిరుగుతూ కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నారు. అయితే ఆయన తండ్రి మాసక అప్పారావు 2012లో మృతి చేయడంతో అమ్మ సత్యవతి కొంచెం మానసికంగా, శారీరకంగా కృంగిపోయారు. దానికి తోడు కుమారుడు గోపి ఆటో తోలుతూ ఉండటం, ఇటీవల కాలంలో ఎక్కడ చూసినా ప్రమాదాలు, చావులు చూసి మరింత కలత చెందారు సత్యవతి. కుమారుడు గోపి ఆటో తీసుకొని బయటకు కిరాయిలకు వెళ్తుండడం ఆమెను మరింత వేధించింది. ఆమె సరిగా తినకపోవడం, ఆందోళన చెందడం చూసిన గోపి తనతో పాటుగా కొన్ని రోజులు ఆటోలో తిప్పడం ప్రారంభించారు. అలా కొడుకుతో పాటు ఆటోలో సమీప గ్రామాలకు, పట్టణాలకు సర్వీసుకి, కిరాయిలకు వెళ్లడం అలవాటు అయ్యి ఆమె ప్రశాంతంగా ఉండటం, ఎంతో ఆరోగ్యంగా ఉండటం చూసిన గోపి అప్పటినుంచి ప్రతిరోజు తల్లితో పాటు ఆటో నడపడం కొనసాగిస్తున్నారు. గోపితో కలసి ఆయన ఎక్కడకు వెళ్తే అక్కడకి తనతో పాటు ఆటోలో ప్రతిరోజూ వెంట ఉంటారు సత్యవతి. ఇలా ఉండటాన్ని చాలామంది సహచర ఆటో డ్రైవర్లు, గ్రామస్తులు ఆ పెద్దావిడను ఆటోలో తిప్పుతూ చేస్తున్నావు, ఆవిడకు ఇబ్బంది కలుగుతుంది ఈ వయసులో అని సూచనలు చేస్తుంటారని, మరి కొంతమంది అమ్మని ఆటో వెనక సీట్లో కూర్చుంటే నీకు వచ్చే డబ్బులు తగ్గుతాయని చెప్తూ ఉంటారని, కానీ తనకు అమ్మ కంటే డబ్బులు ఎక్కువ కాదని, తన చిన్నతనం నుండి ఎంతో గారాబంగా అపురూపంగా పెంచిన అమ్మను సంతోషంగా నాతో పాటు చూసుకోవటం నాకు చాలా ఆనందం కలిగిస్తుందని గోపి తెలిపారు. ఈ రోజుల్లో ఆస్తులు పంచుకొని అమ్మ నాన్నలను అనాథాశ్రమాల పాలు చేస్తున్నారని సమాజంలో చాలామంది, మరికొందరు చూస్తే కొట్లాటలు పెట్టుకుని కేసులు కోర్టులు అంటూ తిరుగుతూ ఉంటారని, ఈ పెద్ద వయసులో వారికి మనం ఇచ్చేది వాళ్ల సంతోషం కోసం వారితో పాటు నాలుగు మాటలు చెబుతూ వారితో పాటు కలిసి తింటూ తిరుగుతూ ఉంటే అంతకంటే ఆనందం ఏముంటుంది అంటున్నారు గోపి. అమ్మ నాతో ఉన్నప్పుడే చాలా సంతోషంగా ఉత్సాహంగా ఉంటుంది. ఎప్పుడైనా ఒక రోజు ఇంటిదగ్గర వదిలేసి వెళ్తే సాయంత్రం నేను వచ్చేసరికి భోజనం చేయకుండా చాలా నీరసంగా ఉంటుంది. నాతో ఉంటే ఎలాంటి మందులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చాలా సంతోషంగా ఉంటుంది అమ్మ, అందుకనే అమ్మతోనే ఆటో నడుపుతాను అని చెప్పారు.
ఇక సత్యవతి మాటల్లో, మా ఆయన చనిపోయిన తర్వాత చాలా ఇబ్బంది పడ్డాను, కానీ తర్వాత నా కొడుకుతో పాటు ఆటోలో తిరుగుతూ దగ్గరగా నా కొడుకుని చూసుకుంటూ చాలా హ్యాపీగా ఉన్నానని, ఎటు చూసినా ప్రమాదాలు జరుగుతున్న రహదారుల్లో ఎలా కష్టపడుతున్నాడు అని నా మనసంతా ఆందోళనతో ఉండేది. నేను పక్కన ఉంటే గోపి కూడా నా కోసమైనా ప్రశాంతంగా ఆటో నడుపుతూ క్షేమంగా ఉంటాడని నేను తనతో పాటే ఆటోలో వెళుతూ ఉంటాను. ఏ ఒక్క రోజు నన్ను విడిచిపెట్టడు. అలా కలిసే ఆటోలో వెళుతూ ఉంటాము. గ్రామంలో చాలా మంది సంతోషంగా ఉంటుంది మిమ్మల్ని చూస్తుంటే, తల్లిని ఇంత ప్రేమగా చూసుకుంటున్నాడు గోపి అని అంటారు.
చాలామందికి ఆదర్శంగా ఉంటుంది. ఎందుకనంటే ఉదయకాలమే ఆవిడ ఆటోలో ఉంటూ ఉంటుంది. కానీ మాకు సోషల్ మీడియాలో ఆయన చూపించిన ఆ యొక్క ఆటోలో తల్లి గురించి చాలామంది మేము చూస్తూ వచ్చాం. ఈ మాకు కూడా చాలా కాలం అర్థం కాలేదు, ఏంటి ఈవిడ ఉదయకాలం ఈ ఆటోలో ఉంటుంది, సాయంత్రం వరకు ఇక్కడ ఉంటుంది అని అంటే ఆవిడకి ఒక భయం ఉంది. ఏంటంటే ఆయన ఈ ఆటో మీద బయటకు వెళ్తూ ఉండటం వల్ల నా కుమారుడు ఏమవుతాడు అనే ఒక ఆందోళనతో ఉంటుంది. దాన్ని బట్టి ఆయన ఇంటికాడ ఉండటం వల్ల టెన్షన్ పడుతుందని ఈయన కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. అందుని బట్టి వారి యొక్క తల్లి కొడుకు ఉన్న ప్రేమ చాలా మందికి ఆదర్శప్రాయంగా ఉన్నది.
రామకృష్ణ అండి. నేను ఎర్నగూడెం సెంటర్లో నిమిషాడ బండి మాదండి. ఈ అన్నయ్య నేను పెట్టిన కాడి నుంచి చూస్తున్నానండి. వాళ్ళ అమ్మని విడిచిపెట్టకుండా తల్లిదండ్రులు, ఈ రోజుల్లో తల్లిని విడిచిపెట్టకుండా కొడుకుని విడిచిపెట్టకుండా తల్లి ఉన్నారండి. అంటే సమాజంలో జరుగుతున్న ప్రమాదాల నిమిత్తం తల్లి ఇంటికాడ ఉండి టెన్షన్ పడకుండా కొడుకు కూడా ఉంటే నాకు ధైర్యంగా ఉంటుంది, తనకి ధైర్యంగా ఉంటుంది అని చెప్పని ఈ రోజుల్లో కూడా తిరుగుతుందండి తల్లి. ఎండను కొండను కూడా చూడకుండా తిరుగుతుంది. నెక్స్ట్ నిజంగా ప్యాసింజర్లు ఎక్కినా కూడా అమ్మకి ప్లేస్ ఇచ్చి మీరు కూడా కూర్చోండి అని చెప్పని ఆవిడకి ప్లేస్ ఇచ్చి అలా కూర్చోవడం జరుగుతుంది. ఈ రోజుల్లో తల్లిదండ్రుల గురించి అలా పట్టించుకునే వాళ్ళు లేరండి. మరి గోపాన్ని తల్లిని చాలా ప్రేమగా చూసుకుంటున్నాడు. అదేవిధంగా తల్లి కూడా కొడుకుని చాలా బాగా చూసుకుంటుందండి. ఈ సమాజంలో ఇచ్చే మెసేజ్ చాలా మంచిదండి. ఇప్పుడు ఉన్న రోజుల్లో అయితే ఎటువంటి వ్యక్తులు లేరు, తల్లులు లేరు, తండ్రులు లేరు, కొడుకులు కూడా లేరండి. అనాథాశ్రమంలో చేర్పించేస్తున్నారు. అటువంటిది తల్లిని కూడా పెట్టి తిప్పుకోవడానికి చాలా గ్రేటు. కాకపోతే ఆవిడకి ఈ ఎండల వల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుందేమో అని అనుకుంటున్నామండి. అయినా కూడా ఆవిడ లెక్క చేయకుండా చక్కగా తిరుగుతుంది. నిజంగా దేవుడు ఆ తల్లికి ఆయుర ఆరోగ్యాలు సుఖశాంతులు మరి భగవంతుడికి అలాగే చేయాలని కోరుకుంటున్నాం. అలాగే గోపానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా సర్వీస్ చేసుకుని ఆ తల్లిని పోషించుకునేలాగా ఉండాలని కోరుకుంటున్నాం. చాలా మంది వ్యక్తులు మన సోషల్ మీడియా కూడా వచ్చి ఇంటర్వ్యూ చేసుకుంటున్నారు. మరి ఆ వారి ద్వారా కూడా ఏమైనా ఆర్థిక సాయం అన్నయ్యకి మరి ఏమైనా చేకూరితే ఆ తల్లికి తనకి బాగుంటుందని నా అభిప్రాయం.
ఇది మీ మీడియా ద్వారా నేను తెలియజేసుకుంటానండి. నమస్కారం సార్.
అబ్బాయి నేను కలిసి వెళ్ళకపోతే నేను ఉండలేనండి. ఆ అబ్బాయి కూడా రోడ్డు మీద దాకా వెళ్ళినా మళ్ళీ అయ్యి బాబా ఇదేంటి బాధపడద్దేమో అని వెనక్కి వచ్చి తీసిపోతాడండి. ఎంత దూరం వెళ్ళినా నేను అలాగే ఉంటానండి. ఎవరైనా మీ ఆవిడ ఎవరో దింపేయమంటారండి అందరూ. దింపనా మా అమ్మ ఆవిడ ఇదేమో ఎక్కితే ఎక్కండి లేకపోతే లేదంటాడండి. ఇంకా సోపు ఆలోచించాలి పడంగానే పోన్లే మేము చదువుకుంటాంలే అని ఎక్కుతారండి. ఎక్కి పోన్లే అమ్మ కూకు ఎంత అదృష్టవంతురాలు నువ్వు, ఇలాంటి ఎవరు ఉంటున్నారు ఇప్పుడు మీరు అన్నట్టే వాటిల్లోకి వీటిల్లోకి పంపేస్తున్నారు తల్లిని. ఆ అబ్బాయికి ఆస్తి లేదు ఏమి లేదు, రెక్కల మీద ఇలా పెంచుతున్నాడు బిడ్డల్ని నిన్నును అని అందరూ అంటారండి. ఇంకా ఆ రకంగా తిరుగుతున్నానండి. అంతేగాని ఆ అబ్బాయి ఎప్పుడు ఏమనలేదని పాపం ఆ అబ్బాయి మమ్మల్ని పెంచుతూనే ఉన్నాడండి. ఇంక ఇలా తిరుగుతున్నామండి. తిరిగితే అందరూ చూసి అంటారు, ఎందుకు మా ఈ ఎండనే కొట్ట మీ అమ్మని అలా తిప్పుతావు ఎందుకు దింపేరేదా అంటారు అని ఇలా నవ్వి, దింపితేనే ఉండదు మా అమ్మ వండం తిందో అందుకని దింపడంలా అలుపులా మా అమ్మ ఏం చేసిందో పక్కన.
వయసులో ఆవిడకి కావాల్సింది మనం ఇచ్చే డబ్బు ఇవి కాకుండా ఆవిడకి ఆనందంగా ఉండాలండి. ఆవిడ ఆనందంగా ఉండాలంటే నా కూడా తిరుగుతుంటే ఆవిడ ఆనందంగా ఉంటుందండి. మనం లక్షలు ఖర్చు పెట్టి వృద్ధాశ్రమాల్లో పెట్టి అలా పెట్టినా అక్కడ ఆనందంగా ఉండదండి. ఈ రోజుల్లో చూస్తున్నారు కదండి, డబ్బు కోసం తల్లిదండ్రులని చంపేవాళ్ళు అలాగే ఇలాగే మంది రకరకాలుగా ఉంటున్నారండి. దాన్ని నా మనసుకి నా కూడా ఉంటే ఆనందంగా ఉంటుంది మా అమ్మ అనిపించిందండి. దాని గురించి నా కూడా తిప్పుకుంటున్నానండి. ఎవరేమనుకున్నా నాకు అనవసరం అండి. మా అమ్మ నా కూడా ఉంటే ఆనందంగా ఉంటుందండి. నాకు కూడా మా ఇల్లు కూడా ఆనందంగా ఉంటుందండి. దానికి మా ఇంట్లో వాళ్ళందరూ సహకరిస్తారండి. దాని గురించి నేను నా కూడా తిప్పుకుంటాను. అంతేగాని మనం ఆవిడ ఉండగానే చూసుకోవాలి కానండి, వాళ్ళు పోయాక మనం ఎన్ని పెడదామన్న వాళ్ళకి జారవండి. కనీసం ఏం చేసినా వేస్ట్ అనేది నా లెక్క. అందుకే ఉన్నంత వరకు బాగా చూడాలని కూడా తిప్పుకుని ఆనందంగా చూస్తున్నానండి.
నా పేరు నందు అండి. మాది ఎర్నగూడెం. నేను ఆటో తోలుతుంటానండి. మరి గోపి అన్న గోపి అన్నతో పాటు అందరూ ఆటో తోలుకున్నాం. సాటి ఆటో డ్రైవర్ అయినా చాలాసార్లు చాలామంది వాళ్ళ అమ్మగారిని తీసుకొస్తే కనుక నీకు కిరాయిలు ఇవ్వమని చెప్పి చాలామంది అనేవారు. మీ అమ్మగారిని దింపేసిరా ముందు, అప్పుడు నువ్వు కిరాయి ఎక్కించుకునేవాడు. నా కళ్ళెదర చెప్పేవాడు అండి. కిరాయి అయినా 2000 అయినా 3000 అయినా కిరాయి వదిలేసేవాడు తప్ప ఎప్పుడు వాళ్ళ అమ్మగారిని మట్టుకు దించి వస్తాం కానీ ఇంటికాడ అప్ప చెప్పి వస్తాం కానీ అటువంటి చేయలేదు. మేము అడిగేవాళ్ళం, అన్న మీ అమ్మగారిని దింపేస్తే ఇస్తానన్న కిరాయి వెళ్ళొచ్చు అంటే, నా కిరాయి కంటే మా అమ్మ ఎక్కువ, మా అమ్మ కంటే కిరాయి ఎక్కువేం కాదు. చిన్నప్పటి నుంచి నన్ను చాలా బాగా చూసుకుంది. ఈ రోజు మా అమ్మని చూసుకున్న అదృష్టం దేవుడు నాకు ఇచ్చాడు కాబట్టి నేను ఇలా మా అమ్మని చూసుకుంటున్నాను. ఈ అదృష్టం చాలామందికి ఉండదు, నాకు ఇచ్చాడని చెప్తున్నాను. ఇలా మేము చాలామంది ఈ మాట్లాడినప్పుడు సంతోషపడుతున్నాం. ఇదే కాకుండా ఎర్నగూడెం ఆటో ఎక్కడికైనా రాజమండ్రి కానీ ఎక్కడికైనా కిరాయికి వెళ్ళినప్పుడు, మొన్న ఏలూరు వెళ్ళామండి. అక్కడ కిరాయికి వెళ్ళినప్పుడు కూడా ఆశ్రమ హాస్పిటల్కి వెళ్ళాం. ఆ కిరాయి కాడ పెట్టి కూర్చుంటే ఇలా మాది ఎర్నగూడెం అండి అనేసరికి, అన్న మీ ఊర్లో గోపి అని ఆయన ఉంటాడంట కదా, ఇలా ఆటో తోలుతాడంట కదా, వాళ్ళ అమ్మగారిని చూసుకుంటారని ఈ మీడియా ద్వారా చాలా వెళ్ళండి. అలాగ అన్నప్పుడు మా స్టాండ్లో వ్యక్తి, పైగా నాకు అన్నయ్య అవుతాడండి, మా స్టాండ్లో వ్యక్తిని ఇలా చెప్పుకునేసరికి మాకు కూడా చాలా సంతోషం అనిపిస్తుందండి. చూసుకుందాం అనే వాళ్ళకి తల్లి లేదు, నాకైతే తల్లి లేదు. ఆ బాధ అనుభవించే వాళ్ళకి తెలుస్తాయండి. కొంతమంది ఉన్నా తల్లిని చూడని వాళ్ళు చాలామంది ఉన్నారండి ఈరోజు ఓల్డేజ్ హోమ్లో కట్టేసిన వాళ్ళు. కానీ అటువంటిది కాకుండా మరి సార్ ఆటో డ్రైవర్ అండి, మాకు 300 400 గట్టిగా అయితే 500 జీతం అండి. ఆటల్లోనే సంతోషంగా ఉన్న దాంట్లో తల్లిని చూసుకుంటా ఒక టిఫిన్కైనా టీకైనా టీ తెచ్చుకున్నారంటే ఇద్దరు షేర్ చేసుకుంటారండి. హోటల్లో తీసుకెళ్ళాలంటే చిన్నపిల్లకి మళ్ళీ వాళ్ళ అమ్మాయిని కూర్చొని తింటారండి. ఇలా చూసినప్పుడు నేను చాలా సంతోషపడుతున్నాను, మాకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది.